అందరికీ నమస్కారం. మన భూమి, సముద్రం మనిషికి ఎంతో దూరంగా ఉన్నా అది ప్రపంచాన్ని కలుపుతూ ఉన్న పవిత్ర శక్తిగా మారింది. ప్రపంచంలో జరుగుతున్న ప్రకృతి మార్పులు, వాతావరణ భవిష్యత్తు ఇవన్నీ మనం ఇప్పుడు జాగ్రత్తగా గమనించవలసిన సందర్భాలు. ఇంతకీ సముద్రం, వాటిలో నివసించే జీవులు మనకి ఏం చెప్పాలనుకుంటున్నాయి? ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూస్తున్న సముద్రం, సముద్ర జీవుల ప్రవర్తనలో మార్పుల ద్వారా ప్రకృతి మనకి ఏం చెప్పాలనుకుంది అనేది పరిశీలించుకుంటాం. Black sea devil, angler fish, oarfish, తిమింగలాలు మరియు పురాణాల్లో చెప్పబడిన Leviathan వంటి వింత జీవులు మనకు ప్రకృతిలో జరుగుతున్న మార్పులకు సంకేతాలు కావచ్చు. ఇవన్నీ శాస్త్రపరంగా అలాగే పురాణాల దృష్టికోణంలో మనకు చెప్పేది ఏంటి? సముద్రంలో కొన్ని జీవులు తమ ప్రవర్తనలో అనుకోని మార్పులు చాటుకుంటాయి. ఇలా శాస్త్రీయంగా అంగీకరించబడిన జీవుల్లో ఒకటి black sea devil angler fish. ఈ జీవి సముద్రంలో ఉన్నప్పుడు దాని సముద్ర కాంతి వల్ల జలవాసులను ఆకర్షిస్తుంది. ఇదొక శక్తివంతమైన సంకేతం, ప్రకృతిలో మార్పుల గురించి మనకు గుర్తు చేస్తుంది. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో టెనరిఫ్ సమయంలో ఈ యాంగ్లర్ ఫిష్ కనిపించడం అసాధారణం. ఈ ఘటన మనకు ఏం చెప్తుంది అంటే సముద్రం లోతు ప్రాంతంలో జరుగుతున్న మార్పులు అంతకంతకు ఎక్కువవుతాయని. ఈ సమయంలో పురాణం, ముఖ్యంగా హిందూ సంప్రదాయాలలో సముద్రంలో దాగి ఉన్న శక్తులు ప్రజలకు సంకేతాలు ఇస్తున్నాయని వర్ణించబడింది. ఆ తర్వాత మనం చూసేది ఓర్ఫిష్. japan లోని భూకంపాలకు ముందు ఓర్ఫిష్ సముద్రం తీరానికి చేరుకోవడం ఒక సాధారణ అంశంగా మారింది. ఇది దాన్ని భూకంపాలు జరుగుతున్న సంకేతంగా భావించబడింది. ఈ జీవి మనకు రహస్య సంకేతం ఇవ్వడానికి సముద్రం నుండి బయటకు వచ్చిందా? ఈ దృష్టికోణం ప్రకారం ఓర్ఫిష్ ఒక భూతపూర్వ కాలపు దేవత అయిన రుజిన్ యొక్క సంకేతంగా భావించబడింది. ర్యూజిన్ సముద్రంలోని ప్రకృతి శక్తులను నియంత్రిస్తారు కాబట్టి ఓర్ఫిష్ లాంటి జీవులు అంగీకరించే ప్రకృతి సమతుల్యత కోసం సహాయం కోరుతాయని భావించవచ్చు. పురాణం ప్రకారం ఈ జీవుల ప్రవర్తన మనకి ప్రకృతి మార్పుల సంకేతాలను చూపించవచ్చు. సముద్రం అనేక సమయాల్లో మనకు ప్రకృతిలో జరుగుతున్న అపారమైన శక్తుల సంకేతాలు ఇస్తుంది. తిమింగలాలు సముద్రంలో ఓడిపోతున్న శక్తి ప్రతీకలుగా కొన్ని అనివార్యమైన సంకేతాలను పఠిస్తాయి. వాటి అవిశ్వసనీయ ప్రవర్తన సముద్రంలోని అసహజ మార్పులకు వ్యక్తీకరిస్తుంది. నూట యాభై తిమింగలాలు టస్మానియాలో బీచ్కు చేరుకోవడం అనేది ప్రకృతి ప్రకటనే కాకుండా మనం బతుకుతున్న ప్రపంచంలో పెద్ద మార్పులు జరుగుతున్నాయి అన్నదానికి సంకేతం. హిందూ పురాణాలలో తిమింగలాలు వరుణుడి శాపం లేదా సముద్ర దేవత యొక్క శక్తివంతమైన సంకేతం. ఈ ప్రకృతిలో జరిగే మార్పులు భవిష్యత్తు గురించి మనకు ఒక దిశ చూపించగలవు. ఇప్పుడు మనం Leviathan గురించి మాట్లాడుకుందాం. ఇది పురాణాలలో ఒక అద్భుతమైన సముద్ర రాక్షసుడు. బైబిల్లో ఈ రాక్షసుడిని వర్ణించారు. అయితే ఇతనితో పోరాటం చేసే శక్తి ఎవరికీ లేదు. ఈ జీవి మహాశక్తిని సముద్రంలోని అపార శక్తుల ప్రతిబింబంగా చూస్తారు. ఈ పురాణం ప్రకారం Leviathan సముద్రంలో ఉన్న శక్తిని అవలంబించి ప్రకృతిలో సమతుల్యతకు ముఖ్యమైన రహస్య సంకేతాలను దాచుకుంటున్నాడు. సముద్రంలో ఇదే విధంగా శక్తులు దాగి ఉంటే అది మనకు ప్రకృతి భయంకరమైన మార్పులకు సంకేతాలు ఇవ్వాలనుకుంటున్నాయి. హిందూ శాస్త్రాల ప్రకారం కలియుగం చివర్లో సముద్రం పెరుగుతున్నప్పుడు KalkiAvatar అవతరిస్తాడు. ఈ అవతారం ప్రకృతిలో జరుగుతున్న మార్పుల కారణంగా అవతరిస్తాడు. ప్రత్యేకంగా ప్రకృతి అల్లర్లు, సముద్ర జీవులు అసహజ ప్రవర్తనలో మనం ఈ మార్పులు ముఖ్యమైన సంకేతాలను గమనించాలి. మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ప్రకృతిని హానికరంగా మార్చుతున్నాయి, మన భవిష్యత్తుకు ప్రమాదంగా మారిపోతున్నాయి. ఈ వీడియోలో మనం సముద్రంలోని వింత సంఘటనలు, శాస్త్రవేత్తల పరిశోధన మరియు పురాణాల్లో ఉన్న ప్రకృతి సంకేతాలను చూసాం. మీరు గమనించడంలో సముద్ర జీవుల ప్రవర్తనలో జరిగే మార్పుల ద్వారా ప్రకృతి మనకు సంకేతాలను ఇస్తున్నట్లు అనిపిస్తే మనం వాటిని గమనించాలి. ప్రకృతి మనకు చెప్పే సందేశం వినడానికి సమయం వచ్చింది. మనం ప్రకృతిని అంగీకరించి సముద్ర కాలుష్యాన్ని తగ్గించుకోవాలి, వాతావరణ మార్పుల ప్రభావాలను అర్థం చేసుకోవాలి మరియు ప్రకృతి సంతులనాన్ని కాపాడేందుకు మనం చర్యలు తీసుకోవాలి. ఇప్పుడు మీరు ఎలా అనుకుంటున్నారు? సంఘటనలు ప్రకృతిలో నేచురల్ శక్తుల మార్పుల సంకేతాలుగా భావించబడ్డాయా, లేక శాస్త్రవేత్తలు చెప్పినట్టు మనం సహజ పరిణామంలో మార్పులుగా భావించవచ్చా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.